Welcome to my channel. నేను ఈరోజు చికెన్ ఫ్రై చేయబోతున్నాను. దానికి కావలసినవి: ఉల్లిపాయలు మీడియం సైజ్ రెండు, ఉప్పు తగినంత, కారం స్పూన్నర, పసుపు పావు స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొత్తిమీర కొద్దిగా, గరం మసాలా ఒక స్పూను, చికెన్ అర కేజీ, కరివేపాకు ఒక రెండు రెమ్మలు. పొయ్యి మీద బాణీ పెట్టుకొని నూనె పోసుకొని ఉంచుకోవాలి. ముందు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఏగ ఏగనివ్వాలి. కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. ఇది పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు చికెన్ ముక్కలు వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపడిన టేస్ట్కి సరిపడినంత, పసుపు పావు అర స్పూను, కారం స్పూనున్నర. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
టైం అయిపోతుంది.
ఇది ఒకసారి బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో ఒక స్పూను గరం మసాలా పొడి, ఈ గరం మసాలా పొడి నేను ఇంట్లోనే చేసుకున్నాను, అదే వాడుతున్నాను. వేసేసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ చి చికెన్ ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి స్టవ్ బంద్ చేసేసుకుంటాము. ఒక గిన్నెలోకి తీసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే.